ముందుకోండి ముందుకోండి.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. నా పక్కన ఉన్నది రైతు రామాంజనేయులు గారు. ఈ రైతు వచ్చేసి X8 drone తీసుకోవడం జరిగింది. మరి ఈ drone కెపాసిటీ ఎంత, మరి దీని ధర ఎంత పడ్డది, మరి దీని ట్యాంక్ కెపాసిటీ ఎంత, ఎన్ని బ్యాటరీలు వస్తాయి, మరి ట్రైనింగ్ ఎన్ని రోజులకు తీసుకున్నారు, మరి దీని డెలివరీ అనేది ఎప్పుడు ఉంది అనే విషయాలు మనం రామాంజనేయులు గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి jadcherla మండలం, jadcherla లోకల్లోనే వస్తుంది. కల్వకుర్తి రూటు గంగపూర్కు దగ్గరలో ఉంటుంది. నియర్ మనకు స్నేహ కంపెనీ పక్కన, మహబూబ్ నగర్ జిల్లా. పూర్తి వివరాలు మనం రామాంజనేయులు గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రామాంజనేయులు గారు, మీరు ఈ drone ఎప్పుడు పర్చేజ్ చేసిర్రు, ఇక్కడ తీసుకున్న తర్వాత మీకు ఏ విధంగా ట్రైనింగ్ చేయడం జరిగింది?
నమస్తే అన్న. ఇది ఒక 15 డేస్ క్రితం వచ్చిన అన్న, ఇక్కడ అన్నని కలిసిన ఒక 5 డేస్ ట్రైనింగ్ తీసుకున్నా, నేర్చుకున్నా. ఈ drone బాగానే ఉంది. ఎక్సైట్ తీసుకోమంటే ఎక్సైట్ తీసుకున్నా. ఇప్పుడు రేపు సోమవారం దీన్ని తీసుకెళ్ళాలి.
మీకు ట్రైనింగ్ ఎన్ని రోజులు ఇచ్చారు మరి?
ఒక 5 డేస్లో నేర్చుకున్నానా.
ఏ విధంగా ట్రైనింగ్ ఇక్కడ ఖాళీ చెప్తారా, ఫీల్డ్లకు తీసుకెళ్తారా?
అది వెనకాలనే ఫీల్డ్ ఉందన్న, ఫీల్డ్లో మొత్తం నేర్పిస్తాడు అన్న. ఈ ప్రొఫైల్ ఇది drone మొత్తం ఫిట్టింగ్ మనమే చేసినాము, అన్నీ నేర్పించిండు. వెనకాలనే ఫీల్డ్ ఉంది, ఫీల్డ్లో వెళ్ళి ట్రైనింగ్ చేసిండు.
మామూలుగా అయితే 5 డేస్ ట్రైనింగా ఎక్కువ రోజులు కూడా ఉంటుందా? మీరు 5 డేస్ నేర్చుకున్నారా?
ఇది నేను 5 డేస్ అంటే నేను మధ్యలో మధ్యలో వచ్చిన కాబట్టి అట్లా అయింది. ఒక 2-3 డేస్లో మనం నేర్చుకున్న దాన్ని బట్టి అన్న అంతే.
అంటే మన నాలెడ్జ్ని బట్టి మనం తొందర నేర్చుకుంటే తొందర నేర్చుకోవచ్చు. మీరు ఎక్సైట్ ఈ drone ఎందుకు పర్చేజ్ చేసిండ్రు?
నేను X6 తీసుకుందాం అనుకున్నా కానీ అది బయట ఫీల్డ్కు పనికిరాదు, బ్యాటరీలు తక్కువ కెపాసిటీ వస్తాయి, 2 ఎకర్స్కే వస్తాయి అని చెప్పి, ఇది 3 ఎకర్స్ ఫస్ట్ కాబట్టి చేయొచ్చు అని చెప్పి X8 అన్న చెప్తే మంచిగా ఉంటుంది అని చెప్తే X8 కోసమే తీసుకున్నాను.
excite తీసుకున్నారు. మీకు ఎంత ఉంది ల్యాండ్?
మాకు 2 ఎకరాలు ఉందన్న అంతే.
2 ఎకరాలు ఉంది. అయితే ఇప్పుడు మీరు బ్యాటరీలు X6కు అంత ఎక్కువ లేవు కాబట్టి నేను X8 తీసుకున్నాను చెప్పి,
మనం ఫీల్డ్ కోసం కదన్న బయట
అంటే బయట మళ్ళీ మీరు రెంట్ పర్పస్ కూడా వెళ్ళాలనే ఆలోచనతో తీసుకున్నారు.
అది
ఓకే, మరి దీని బ్యాటరీ కెపాసిటీ ఎంత? ఒక బ్యాటరీ ఎంత ఉంటుంది?
2014 సెల్స్ అన్న.
ఇది ఒక బ్యాటరీ వచ్చేసి దీని ఇంకా ఎన్ని బ్యాటరీలు వస్తాయి?
ఒక బ్యాటరీ వచ్చేసి 3 అన్న, 3 సెటప్
3 సెటప్లు. అంటే దాని కాస్ట్ ఇంక్లూడ్ చేస్తాడు కదా,
అంత మొత్తం ఇంక్లూడ్ చేసి 3 బ్యాటరీలు, చార్జరు, ఇది రిమోట్ అన్న, మొత్తం కలిసి మొత్తం
సెటప్ చేసి ఇస్తాడు. దీని ట్యాంక్ కెపాసిటీ ఎంత? ఇది 11 లీటర్లు.
11 లీటర్లు అన్న.
ఇప్పుడు మీరు 2 ఎకరాల భూమి కదా, మీ 2 ఎకరాల్లో స్ప్రే చేయాలంటే ఎంత టైం పడుతుంది అని చెప్పిండు మీకు?
ఒక 5 to 10 minutes లోపల మనం ఫస్ట్ కాబట్టి జర టైం పడతానా.
టైం పడుతుంది స్ప్రే చేయడానికి. మామూలుగా మీరు ఇంతకుముందు ఎక్కడన్నా చూసిరా ఇది స్ప్రే చేసేటప్పుడు?
చూసినానా.
మీరు
నేను డైరెక్ట్ పొలాల్లోనే వెళ్ళి అన్న దగ్గరనే నేర్చుకున్నా కదా బట్
ట్రైనింగ్ నేర్చుకున్నారు. మీరు అక్కడ స్ప్రే చేసేటప్పుడు చూసారు కదా, మీకు చాలా తక్కువ టైం పడుతుంది ఇది. అంటే దీన్ని ఉపయోగించుకొని మీరు కొంచెం ఆర్థికంగా కూడా ప్లస్ అవుతుంది అనే కాన్సెప్ట్తో చేస్తున్నారు.
చేస్తున్నాం అన్న.
మరి ఇది నెట్ పెట్టి తీసుకున్నారా, ఈఎంఐలో తీసుకున్నారా?
మొత్తం నెట్టే అన్న.
నెట్ ఇక్కడ ఈఎంఐ ఆప్షన్ ఏమైనా ఉందా?
మనకు బ్యాంక్లో సివిల్ గినంగా ఉంటే దాన్ని బట్టి లోన్ వస్తేటట్టు అయితే మనం తీసుకోవచ్చు. కానీ బ్యాంక్ వాళ్ళతో కన్సల్ట్ కావాలి, వీళ్ళ దగ్గర ఏం లేదన్న, మనం డైరెక్ట్ నెట్.
అదే ఎక్కడ, అది బ్యాంకు వాళ్ళతో సంబంధం, కానీ ఇక్కడ ఏమి ఇస్తలేరు. నెట్ ఇచ్చి తీసుకోవాలి. దీనికి స్పేర్ పార్ట్స్ ఉంటాయి.
అవునన్న.
ఇప్పుడు మనకు ఇక్కడ ఈ రెక్కలు కావచ్చు, ఇవి ఇరిగిపోతుంటాయి ఊరికే, మనకు కింద స్టాండ్ కావచ్చు, ఇది ఇరిగిపోతుంటాయి.
ప్రొఫైల్
మరి వీటికి సర్వీసు ఏ విధంగా ఉంటుంది? ఇక్కడ చెప్పిరా వివరాలన్నీ?
అన్న ఇక్కడే అన్న దగ్గరే మనమే రిపేర్ చేసినాం కాబట్టి చూసినాం కదా, మనం గినా మార్చుకోవడానికి వస్తుంది. డైరెక్ట్ ఇక్కడ దగ్గరనే కాబట్టి ఏమన్నా లేకపోయినా స్పేర్ పార్ట్స్ ఉన్నాయి కాబట్టి తెచ్చుకొని ఇక్కడే ఫిట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు.
ఆహా, ఈ రెక్కలు ఎక్స్ట్రా ఏమన్నా ఇస్తారా?
ఇవి ఎక్స్ట్రా అన్న, ఒక సెట్ ఎక్స్ట్రా ఇస్తాడు.
ఒక సెట్ ఎక్స్ట్రా ఇస్తారు. ఓకే. మనకు ఈ బ్యాటరీ సెటప్ అవన్నీ పర్ఫెక్ట్ చేసుకోవడానికి వస్తుందా?
మొత్తం వస్తాయన్న.
మనకు అంటే వెయిట్ కింద ఎక్కువ పడ్డప్పుడు ఏమన్నా ఇబ్బంది ట్యాంక్కి?
ట్యాంక్ పైన అన్న. అది కొంచెం ఈడ లైట్ బ్లింక్ అవుతుంటే అవి మనకేమైనా ప్రాబ్లం అనిపించినప్పుడే అన్నకు చేసి అడగొచ్చు, లేదంటే మనకు అర్థం కాకపోతే అన్న దగ్గర మాట్లాడుకొని ఏందనేది తెలుసుకోవచ్చు.
ప్రతి విషయాన్ని క్లియర్గా తెలుసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఒకవేళ దీనికి మీకు అనుకోకుండా ఏమన్నా జరగవచ్చు పొలాల్లో పోయినప్పుడు, అట్లా ఏమన్నా జరిగితే ఏమన్నా మనకు drones ఇన్సూరెన్స్ కానీ అట్లా ఏమన్నా చెప్పిరా మీకు?
అవునన్న. లేవన్నా, అవి ఇన్సూరెన్స్ ఇక్కడ ఏం లేదు, కానీ ఏమన్నా సర్వీస్ ఉంటే చేసిస్తా అని చెప్పినాను.
సర్వీస్ ఉంటే చేసేది, అంటే వారంటీ కానీ గ్యారంటీ కానీ ఎటువంటిది లేదు.
ఏం లేదు. ఇవి ఏమంటారు మోటార్ కానీ ఏమన్నా డ్యామేజ్ అయితే దీన్ని రిపేర్ అయితేనేమో చేసిస్తాడు, కొత్తగా మార్చుకునేది ఉంటే దాని అమౌంట్ ఏందో కట్టుకోవాలన్న.
ఇప్పుడు మీది 2 ఎకరాలే అంటున్నారు.
అవునన్న.
ఈ 2 ఎకరాలు మీరు ఏ పంట సాగు చేసుకుంటారు ఎక్కువ?
పత్తి అన్న.
పత్తి సాగు చేసుకుంటారు. ఇంకేమన్నా వేస్తారా పత్తితో పాటు? వరిగిన
ఇంకేం లేదన్న, అక్కడ మనకు వాటర్ లేదు కాబట్టి నేను ఫీల్డ్ కోసం అన్న నేను అంతా
ఓన్లీ పత్తి. అయితే మీకు ఇక్కడ drone తీసుకునేటప్పుడు ఇక్కడ ఉన్న వంశీ గారు మీకు ఇప్పుడు ఏ ఏ పంటలకు ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది?
పత్తి, మక్క, కంది చేను అన్ని రకాల పంటలకు స్ప్రే చేయొచ్చు, తోటలకు గిన స్ప్రే చేయొచ్చు. కానీ తోటలకు హైట్ నుంచి చెక్ చేసుకొని చేయాలన్న.
ఈ మధ్యకాలంలో ఈ చింత చెట్లకు కూడా పురుగు వస్తుంది అంటున్నారు కదా, దాంట్లో కూడా స్ప్రే చేయొచ్చా?
స్ప్రే చేయొచ్చు, కానీ మనకు కంటి చూపు కనబడాలి కానీ హైటు మిద్దెలాగానో ట్రాలో స్టాండ్ ఉంటే దానిపై నుంచి చూసుకొని చేసుకోవచ్చు.
ఆహాహా, ఓకే. అంటే ఒక ఎకరానికి స్ప్రే చేయడానికి ఎంత టైం పడుతుంది అని చెప్పిండు?
ఒక 5 మినిట్స్లో అయిపోతాను ఒక ట్యాంకు ఎకరా కొట్టేయచ్చు. ఈ షూస్ ఏమో మనం పైలట్ వాడుతున్నాం, ఇది కో పైలట్కు ఎంబడి వచ్చేటోళ్ళకు తీసుకున్నామన్న. ఈ రెండు ఇస్తుండ్రు అన్న, ఇవి తీసుకొని మనము అవి ఫ్రీ అన్న.
ఆహా, అవి ఫ్రీ అయినా కాస్ట్ సపరేట్?
ఎందుకంటే మనకు వర్షం అదేమంటారు వర్షంలల్లా బురద అంటడం కానీ పాములు కానీ వరాల పొడితే తిరగాల్సి వస్తుంది కాబట్టి అందరికి సేఫ్టీ కోసం అన్న ఫ్రీగానే ఇస్తుండు. ఇవి రెండు ఇచ్చిండు. షీల్డ్ ఇవి ఒక 2 జతల షూ ఫ్రీ అన్న, ఇది పైలట్కు కో పైలట్కు అన్న ఎంబడి వచ్చేటోళ్ళ కోసం.
ఇవి
అవి మీకు drone తీసుకునేటప్పుడే చెప్పడం జరిగింది.
ఫ్రీ ఇచ్చిస్తున్నా.
మొత్తం మీద మీకు drone ద్వారా మీరు నిరుద్యోగిగా ఉన్నారు కాబట్టి కొంత ఉపాధి పొందొచ్చు. ఎట్ the same time మీ పొలాల్లో కూడా దీంతో స్ప్రే చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్తోనే మీరు తీసుకున్నారు.
స్ప్రే చేసుకోవచ్చు అని తీసుకున్నాను.
ధన్యవాదాలు రామాంజనేయులు గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు.
Thank you.
విన్నారు కదా మన raithu రామాంజనేయులు గారు చెప్పిన వివరాలు. ఫస్ట్ టైం నేను drone తీసుకుంటున్నా, నాకు వంశీ గారు ప్రతి విషయము క్లియర్గా తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఒక 5 days training కూడా ఇవ్వడం జరిగింది, ఫీల్డ్ కూడా తీసుకెళ్లడం జరిగిందని మనకు తెలియజేయడం జరిగింది. ఇక్కడ drone లో ఏమన్నా చిన్న చిన్న స్పేర్స్ పోతే అన్నీ మనకు అందుబాటులో ఉంటాయి. ఈ బ్యాటరీలు కూడా మనకు X6తో చూసుకుంటే X8లో చాలా ఎక్కువ ఉన్నాయి. దీని ట్యాంక్ కెపాసిటీ కూడా 11 లీటర్లు ఉన్నాయని మనకు తెలియజేయడం జరిగింది. మీకు ఇంకా పూర్తి వివరాలు ఏమన్నా కావాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్లకు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.